నమస్తే, vastu sandehalu కార్యక్రమానికి స్వాగతం. గత కొన్ని నెలలుగా నేను శ్రీ పద్మ గారితో కొన్ని వీడియోస్ చేసినప్పుడు చాలామంది కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేస్తూ ఉండేవాళ్ళు. అపాయింట్మెంట్ తీసుకోలేని వాళ్ళు కావచ్చు, లేదా కన్ఫ్యూజన్ ఉండేవాళ్ళు కావచ్చు, లేదా దూరం ప్రాంతంలో ఉన్నాము మేము రాలేము, ఒక చిన్న ఎపిసోడ్ చేయగలరని ఇలా రిక్వెస్ట్లు చేసినప్పుడు మేము చాలా ఎపిసోడ్స్లో మాకు మీరు మెయిల్ చేయొచ్చు లేదా కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయొచ్చు అన్న దాంట్లో చాలామంది కామెంట్స్ మెయిల్స్ పంపించడం జరిగింది. సో వాళ్ళ కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని తీసుకుని రావడం జరిగింది మీ ముందుకి.
Top more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఈ వాస్తు సందేహాల కార్యక్రమానికి సంబంధించి మీ ఇంటికి సంబంధించి, మీ ఆఫీస్కి సంబంధించి, మీ వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే వాస్తులో మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మేము క్లియర్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరికీ ఈ కార్యక్రమం, ఈ వేదిక మీకు చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు. మేము ప్రతి కామెంట్ చదివి ఎపిసోడ్ రూపంలో మీకు అందించడం జరుగుతుంటుంది. ఇవాళ మాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి అండ్ దాంతోపాటు కొన్ని మెయిల్స్ కూడా ఉన్నాయి. శ్రీపద్మ గారు మనతో ఉన్నారు. సో ఆవిడని అడిగి క్లియర్ చేసే అవకాశం మనం తీసుకుందాం. నమస్తే శ్రీపద్మ గారు.
నమస్తే.
వాస్తు సందేహాలకి సంబంధించి చాలా మెయిల్స్ మనకు వస్తూనే ఉన్నాయి. కొంతమంది కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. మనకు వచ్చిన కామెంట్ ఏంటంటే, నమస్కారం మేడం గారు, నా పేరు కిషోర్, మేము గచ్చిబౌలిలో ఉంటాము. నేను తరచుగా మీ వీడియోలు ఫాలో అవుతూ ఉంటాను, మీరు చాలా చక్కగా చెప్తారు. అయితే మేము ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అనుకుంటున్నాము. ఇటీవల మేము ఒక అపార్ట్మెంట్ చూసాము. ఆ అపార్ట్మెంట్ చూడడానికి బాగుంది మరియు మా బడ్జెట్లో ఉంది. అయితే అపార్ట్మెంట్ కాంపౌండ్ కానుకుని ఒక శ్మశానం ఉంది. అది మా బాల్కనీ నుండి ఏం కనిపించదు. మేము ఈ అపార్ట్మెంట్ తీసుకోవచ్చా? ఇంటి వాస్తు బాగుంటే కొనుక్కోవచ్చా అని కిషోర్ అనే అతను మెసేజ్ చేశారు. ఇంకొక మెసేజ్ కూడా చదువుతున్నాం. హలో మేడం నమస్తే, నా పేరు సురేంద్ర అండి. మేము దిల్సుఖ్ నగర్లో ఉంటాము. నా భార్య హౌస్ వైఫ్, మాకు ఇద్దరు పిల్లలు. మేము ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాము. నిన్ననే ఒక అపార్ట్మెంట్ చూశాను, బాగానే అనిపించింది. ఇంటి ఎదురుగా చెరువు ఉన్న ఇంటిని కొనుక్కోవచ్చా? చెరువుకి సంబంధించి ఏమైనా వాస్తు నియమాలు ఉంటాయా? I think రెండు మెసేజ్ దగ్గరగా ఉన్న ఒకరికేమో శ్మశానం కనిపిస్తుంది అని చెప్తున్నారు, ఒకళ్ళేమో ఇంటి ఎదురుగా రోడ్ అవతలకి చెరువు ఉంది అని చెప్తున్నారు.
ఇప్పుడు మన ఇద్దరు వ్యూవర్స్ ఎవరైతే మనకి మెయిల్ చేశారో అవి రెండు కూడా వాస్తులో ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ గురించి చెప్పారు. ఇప్పుడు మొదటి ప్రశ్నలో వాళ్ళు ఏం అడిగారు, శ్మశానం ఉంది, మన కంపౌండ్ వాళ్ళకి ఆనుకుని ఉంది, కాకపోతే ఇంటి వాస్తు బాగుంటే సరిపోతుందా అని అని అడిగారు. ఇంకొకళ్ళు ఏమన్నారంటే రోడ్ అవతలకి ఇంటి ఎదురుగుండా చెరువు ఉంది అని, లేక్ వ్యూ అపార్ట్మెంట్ అని చెప్పారు.
చెరువు కనిపిస్తుంది, లేక్ వ్యూ అపార్ట్మెంట్ అని చెప్తున్నారు.
అయితే ఎప్పుడు కూడా వాస్తుని మనం పరిగణలోకి తీసుకోవాలి అనుకున్నప్పుడు internal factors and external factors, అంటే ఇంటి లోపల అలాగే ఇంటి బయట, ఇల్లు కావచ్చు, ఏదైనా స్థలానికి సంబంధించి అది ఇండస్ట్రీ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, స్కూల్ కావచ్చు, అసలు ఏ స్థలమైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఎలాంటి కన్స్ట్రక్షన్ అయినా సరే మనం దాని వాస్తుని మనం పరిగణలో తీసుకున్నప్పుడు దాని లోపల వాస్తు, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలకు సంబంధించినటువంటి వాస్తుని మనం పరిగణలోకి తీసుకోవాలి. సో ఇప్పుడు మనము ఈ కేవలం ఇంటి లోపలే బాగుంది, మనకంతా అనుకూలంగా ఉంది, బయట బాగాలేదు అనుకుంటే మనం వెళ్ళేది బయట నుంచే వస్తాం, బయట నుంచే అన్నీ మనకి అంటే రావటం వెళ్ళటం అనేటువంటిది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంటితో పాటు బయట చుట్టుపక్కల కనీస దూరంలో ఉండేటువంటి వాస్తుని మనం కన్సిడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నారు వాళ్ళు, శ్మశానం ఉంది అని అన్నారు. శ్మశానం ఎక్కడో దూరంగా లేదు, వాళ్ళ కంపౌండ్ వాల్కి ఆనుకునే ఉంది. అంటే తెలుసో తెలియకో దాని నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఈ వీటికి రావటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నెగటివ్ ఎనర్జీ అని అంటే ఏదో ఒక దయ్యమో భూతమో అని మనం అక్కడ ఆ పరిగణనలోకి ఆ కాంటెక్స్ట్లోనే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు శ్మశాన వాటిక అనేసరికి అక్కడ దహన సంస్కారాలు జరుగుతాయా, లేదంటే ఏమన్నా పూడ్చి పెడతారా, ఇలాంటివి మొదలైనటువంటి అంశాలు ఎన్నో కూడా మనకి ఇక్కడ మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ అది ఒక అశుభానికి సంబంధించినటువంటి విషయము. మనుషులు అక్కడికి వచ్చిన వాళ్ళు చనిపోయిన వ్యక్తి మీద ఒక బాధతో కానీ లేదంటే ఏదైనా రీజన్తో ఖచ్చితంగా వాళ్ళు ఒక రోదన అనేటువంటిది అక్కడ ఎప్పుడు ఒక ఘోష అనేది ఉంది. గుళ్ళోకి వెళ్ళినప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా మనం వస్తాం. ఒక మంచి పిక్చర్, మంచి మూవీకి వెళ్ళండి, ఒక సంతోషమైనటువంటి మూవీకి వెళ్ళండి, నవ్వుకుంటూ మనం వస్తాం. కాసేపు అంతా ఆ రోజంతా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక హారర్ షో చూడండి, భయపడుతూ ఉంటాం. అంటే మనం ఎలాంటి పరిస్థితులు పరిసరాలకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటామో ఎక్కువసేపు దాని ప్రభావము మన మైండ్ మీద తెలుసో తెలియకో పడుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటి అలా తీసుకువెళ్ళటము రావటము ఈ ఈ కాన్స్టెంట్గా ఎప్పుడైతే ఇవి జరుగుతూ ఉంటాయో అది తెలియకుండానే ఒక వైరాగ్య భావన కావచ్చు, లేదంటే ఒక భయం కావచ్చు, ఒక తెలియకుండానే మన సబ్కాన్షియస్ మైండ్ దాని మీద ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి అది ఒక సైన్స్ పరంగా చూసుకున్న ఇన్ఫెక్షన్స్ అవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రెండోది ఈ భయము అనేటువంటిది మానసికంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వాస్తురీత్యా చూసుకుంటే కనుక అసలు ఇలా ఆనుకుని ఉన్న స్థలాలని పూర్తిగా అవాయిడ్ చేయాలి. అలాంటి స్థలాల్లో ఇల్లు కట్టి అపార్ట్మెంట్ అంటున్నారు, అది ఎంతవరకు న్యాయము? కాబట్టి ఇంటి vastu ఎంత బాగున్నప్పటికీ శ్మశానము లేదా శ్మశాన వాటిక మీకు కనిపించనప్పటికీ కూడా మీరు ఎలాగూ తీసుకోలేదు కాబట్టి దాని నుంచి దూరంగా ఉండటం చాలా మంచిది.
సో సెకండ్ ఒక పర్సన్ కూడా మనల్ని అడగడం జరిగింది ma'am, especially lake view apartment అంటున్నారు, రోడ్ అవతలకి చెరువు ఉంది అని, ఇది ఎటువంటి ఇంపాక్ట్ని చూపిస్తుంది అంటారు?
lake view అపార్ట్మెంట్స్ ఎప్పుడు కూడా నీటికి చాలా ప్రాధాన్యత ఉంటుంది మన జీవితంలో. అయితే ఇక్కడ వీళ్ళు వీళ్ళు ప్రశ్నలో ఒక్క క్లారిటీ మనకి ఇవ్వలేదు. లేక్ వ్యూ అపార్ట్మెంట్ ఏదైతే అన్నారో అది ఆ లేక్ అనేటువంటిది, ఆ చెరువు అనేటువంటిది ఎటు డైరెక్షన్, ఏ డైరెక్షన్లో ఉంది, తూర్పులో ఉందా, ఉత్తరంలో ఉందా, పడమరలో ఉందా, దక్షిణంలో ఉందా, ఇది ఒకటి మనం మీరు పరిగణలోకి తీసుకోవాలి. మీ ఇంటి ముందు ఉండేటువంటి చెరువు కనుక ఒకటి తూర్పు లేదా ఉత్తరం వైపు కనుక ఉన్నట్లయితే అది మీకు చాలా మంచిది, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కానీ అదే చెరువు అనేటువంటిది దక్షిణంలో కానీ పడమరలో కానీ ఉన్నట్లయితే దాని ఇంపాక్ట్ అనేటువంటిది చాలా నెగిటివ్గా ఉంటుంది. ఎప్పుడు కూడా చెరువు అంటే భూమికి కింద భాగంగా ఉంటుంది.
ఖచ్చితంగా అది దాని మట్టం అనేటువంటిది కిందకు ఉంటుంది. కాబట్టి అలాంటిది ఎప్పుడు కూడా ఉత్తరంలో కానీ తూర్పులో కానీ పర్మిసబుల్, అందులో వా వాటర్ సోర్సెస్ కాబట్టి అవి రెండు కూడా ఆ ఏరియాల్లో యాక్సెప్టబుల్, కానీ ఇంకొక డైరెక్షన్లో అది యాక్సెప్టబుల్ కాదు. ఇంకొక విషయం వాళ్ళు చెప్పింది ఏంటి, రోడ్డు అనేటువంటిది మధ్యలో నుంచి వెళ్తోంది. సో వాస్తవానికి ఒక దారి అనేది వచ్చినప్పుడు ఆ భూభాగము ఈ భూభాగము సెపరేట్ అయిపోయినట్టే, కాబట్టి దాని ఇంపాక్ట్ కొంతవరకు మనకి న్యూట్రలైజ్ అవుతుంది. అయితే ఇది కనుక ఒకవేళ న్యూట్రలైజ్ అయినప్పటికీ ఇది మనకి తూర్పు వాళ్ళ ఉన్న ప్రాపర్టీకి తూర్పు భాగంలో కానీ లేదా ఉత్తరం అంటే నార్త్ భాగంలో కానీ ఉన్నట్లయితే అది ఇంకా చాలా మంచి చేస్తుంది. అలా కూడా చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ వీళ్ళు కొనేసుకున్నారు లేదా కొనుక్కో కొనుక్కోవాలనుకుంటున్నప్పుడు ఈ పాయింట్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. లేదా కొనేసుకున్నాము అనుకున్నప్పుడు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, రోడ్డు కనుక మీరు చెప్పినట్లు ఉన్నట్లయితే అప్పుడు మీకు జియోగ్రఫికల్ డిఫరెన్స్ అనేటువంటిది వచ్చేస్తుంది. భౌగోళికంగా ఆ పార్టీ ఈ పార్టీకి ఒక వేరియేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటే అంత దోషం అనేటువంటిది ఉండదు. అదే కనుక రోడ్డు లేకుండా అది దక్షిణంలో కానీ పడమరలో కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా అది vastu దోషం కిందకే
ఓకే, if in case ఇంకా వాళ్ళకి పూర్తిగా డీటెయిల్గా కావాలనుకుంటే ఒక అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది.
కావాలి అనుకు ఖచ్చితంగా ఒక అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళు అసలు పూర్తి వివరాలతో కనుక మనల్ని సంప్రదించినట్లయితే మనకి హాఫ్ ఇన్ఫర్మేషనే వచ్చింది కాబట్టి వాళ్ళకి ఇంకా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళకి కంప్లీట్ క్లారిటీ ఇవ్వగలరు.
Sure ma'am, thank you ma'am, thank you so much.